రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఏప్రిల్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel name మొక్కన్న రమేష్ channel. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్లో రేట్స్ ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా యాక్షన్ జరిగింది అనేది డీటెయిల్స్ అని తెలియజేస్తాము. అలాగే ములకలచెరువు టమాటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే సూపర్ టాపు నూట అరవై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే తొంభై రూపాయల నుంచి నూరు, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై దాకా యావరేజ్ అమ్మకాలు జరుగుతున్నాయి. ఈ పొడికాయలు గోలికాయలు చూసుకుంటే నలభై రూపాయల నుంచి యాభై, అరవై రూపాయల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. ఈ క్వాలిటీలు ఉండి బాగా దోరలు ఉండి ఉంటే కొద్ది లాంగ్కు కొద్ది రేట్లు పోతున్నాయి. అలాగే ఈ టమాటా రేట్లు అనేది భారీగా డౌన్ అయిపోతున్నాయి. కొనేవాళ్ళు వ్యాపారస్తులు అమ్మకాలు లేవంటున్నారు. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.